Welcome to 24/7 Top News, Trust of People. నేను మీ ప్రశాంతి.
అదేవిధంగా హాస్పిటల్ వచ్చినాయంటే అది కేతిరెడ్డి ద్వారానే వచ్చినాయి. రోడ్లు వేసినారంటే అది కేతిరెడ్డి ద్వారానే. చివరికి ఈ మార్కెట్ కట్టాము అంటే అది కేతిరెడ్డి ద్వారానే కట్టించినారు. ఈ మార్కెట్ కడుతుంటే నేను చూశాను, ఇంతకుముందు మార్కెట్ అంతా ఎట్లుండేది, ఇక్కడ ఉన్న జీవన విధానాల గురించి తెలియదు. ఈ రోజు ఫ్లైఓవర్ లేపించినారు కేతిరెడ్డి. ప్రతి అంశంలోనూ కూడా కేతిరెడ్డి, కేతిరెడ్డి లేకుండా లేనే లేదు. ఈ రోజు దగ్గర దగ్గర 26,000 మందికి ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా ఎమ్మెల్యే ఇంటింటికి గడప గడపకు వచ్చి నీకు ఏ సమస్య ఉందిమ్మా, నీ ఇంట్లో పిల్లలు ఏం చేస్తున్నారు, మీ ఆరోగ్యం ఏముంది, మీరు ఎలా ఉన్నారు అని చెప్పి అడిగే ఎమ్మెల్యేని ఎప్పుడైనా చూసారా? డబ్బు ఉండాలని పేదవాళ్ళకి దగ్గరగా పోవాలని రాదు. ఎందుకంటే వాళ్ళందరికీ భయం. అరే మేము ఇంతకుముందు ఇన్ని హామీలు ఇచ్చినాం కదా, మళ్ళీ ఆ సందులే పోతే ఆ ఎల్లమ్మనో పుల్లమ్మనో మన ఎవడో తిడతాడు, మనం వాళ్ళ దగ్గరికి పోవాలంటే భయం. ఈ రోజు చెప్పిన ప్రతి హామీ నెరవేర్చాం కాబట్టి ధైర్యంగా జనం దగ్గరికి వస్తున్నాం. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, ప్రతి సందు సందులో కూడా మీ అన్నదమ్ములు పట్టించుకున్నారో లేదో, మీ తండ్రి గారు పట్టించుకున్నారో, మీ మామగారు పట్టించుకున్నారో, మీ బావగారు పట్టించుకున్నారో, మీకు కేతిరెడ్డి అండగా ఉండి మీ గడప గడపకు వచ్చి మీ సమస్య ఏంది అని అడిగేది అనుకున్నాను. మీ సమస్య తెలుసుకునే విధంగా మీకు చేయడం జరిగింది.
హసీనా, హసీనా ఖతూన్, ఖాదర్ వలి, షేక్షావలి, బాబావలి, బాబావలి.
మరిన్ని అప్డేట్స్ కోసం please do like, share and subscribe to 24/7 Top News, Trust of People.